శ్రావణ మాసంలో మరో ముఖ్యమైన పండుగ అన్నా చెల్లెలు, అక్క తమ్ముడు. ముఖ్యంగా అన్నా చెల్లెలకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి దీనికి మాత్రమే ప్రతీక అంటే అన్నా చెల్లెల యొక్క అనుబంధానికైనా, లేదా దీనికి ఇంకా ఏదైనా కథ కానీ దీని యొక్క విశిష్టత కానీ ఇంకేదైనా ఉందా చెప్పండి.
చాలా కారణాలు ఉన్నాయి మనం రాఖీ పౌర్ణమి చేసుకోవటానికి.
ఉమ్. ఉమ్.
రాఖీ అనేది ఉత్తరాది పదం, రక్షాబంధనం అనేది మన తెలుగు పదం.
ఉమ్. ఉమ్.
అంటే ఒక సోదరి సోదరుని యొక్క రక్షని కోరుతూ ఒక బంధనాన్ని, అంటే తను దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి నా రక్షగా, అంటే భగవంతుడు మా సోదరుని రక్షించాలి అనే దానికి సంకేతంగా.
ఉమ్. ఉమ్.
ఇక్కడ మనకి తెలిసినంత వరకు అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఇది రక్షాబంధన్ కట్టుకుంటారు.
ఉమ్. ఉమ్.
కానీ పురాణాల ప్రకారం ఇంద్రుడు రాక్షసుల మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు శచీదేవి కూడా రక్షాబంధన్ కట్టింది. అంటే ఆయన యుద్ధం చేస్తున్నాడు, వెనక్కొస్తున్నాడు, అక్కడ జయం లేదనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆవిడ ఏం చేసింది, నేను నా భర్తకి రక్ష అనేది ఒకటి కట్టాలి, కడితే ఆయన జయిస్తాడు అని చెప్పి కడితే ఆయన యుద్ధంలో రాక్షసుల్ని ఓడించి జయించారనమాట.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ భార్యాభర్తలు కట్టుకోవచ్చు అంటే అక్కడ సందర్భం అనేది ఉంది.
ఉమ్.
సందర్భం ఉండి బయటికి వెళ్తున్నారు, ఏదో ఒక పని మీద వెళ్తున్నారు, దానిలో సక్సెస్ అవుతే మనకి మంచి అవుతుంది, మన కింద పది మంది మంచి బాగుపడతారన్నప్పుడు భర్తకి రక్షగా ఏదైనా కట్టవచ్చు.
ఉమ్.
ఇక్కడ సుభద్ర శ్రీకృష్ణుడికి కూడా రక్షాబంధన్ కట్టేది అని విన్నాం.
ఉమ్. ఉమ్.
ధర్మ వీళ్ళు పాండవులందరూ కూడా యుద్ధానికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి సోదరి సమానులైన వాళ్ళు కూడా వాళ్ళకి రక్షాబంధనం కడితే వాళ్ళు జయించారు అని చెప్తోంది శాస్త్రం.
ఉమ్. ఉమ్.
అంటే ఈ రక్షాబంధనకి ఎంత విశిష్టత ఉంది అంటే చూడండి, ఆడపిల్ల పెళ్ళై అత్తగారింటికి వెళ్ళినా కూడా పుట్టింటి యొక్క సంక్షేమం కోరుకోవటం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఇదేం చెప్తోంది, మానవ సంబంధాలని మెరుగుపరుచుకోవటం.
ఉమ్.
ఇప్పుడు అక్క తమ్ముడు, ఆ తమ్ అన్నా చెల్లెలు ఏదో ఒక గొడవ రాకుండా అయితే ఎవరింట్లో ఉండదు.
అవును,
కొంచెం దూరంగా ఉన్న రక్షాబంధన్ వచ్చేవరకు అబ్బా మా అన్నకు కట్టాలి, మా తమ్ముడికి కట్టాలి అంటే ఆ సంబంధాన్ని తిరిగి కలుపుకోవటం అనేది ఇక్కడ మనకి ఈ రోజు కనిపిస్తుంది.
అన్నయ్య కట్టాలి. ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అసలు ఎక్కువగా చెబితే ఒక ముప్పై నలభై సంవత్సరాల కిందకి వెళితే ఈ రక్షాబంధన్ ఉత్తరాదికే పరిమితమైంది, మనకి దక్షిణాదికి లేదు.
ఉమ్. ఉమ్.
తర్వాత అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా పోవటం రావటం వల్ల వచ్చింది.
వెళ్ళటం వలన. ఉమ్.
ఇదే మంచిదే, చెడేం కాదు.
ఉమ్.
అయితే ఈ రక్షాబంధన్ రోజు దూరంగా ఉంటారు. ఇప్పుడు చాలా వరకు వేరే దేశాల్లో ఉంటున్నారు.
ఉమ్. ఉమ్.
పాపం ఇంకా ఇంకా శ్రావణ మాసం వస్తుండగానే వాళ్ళకి చేరాలి రాఖీ ముందే పంపించేస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఆ సోదరీమణులు అనేది మీరు ఆ రోజు అక్కడ మీకు సోదరి సమానమైన వాళ్ళు ఉంటే వాళ్ళతో కట్టించుకోండి అని.
ఉమ్.
అయితే ఊళ్ళో ఉన్న వాళ్ళు, దగ్గర దగ్గర ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు వెళ్ళి వస్తూ ఉంటారు.
ఉమ్.
ఆడపడుచు ఇంటికి రాగానే ఆ రోజు చక్కగా మంచి వంటలు చేసి పెట్టటం, వాళ్ళకి తగిన కానుకలు ఇవ్వటం సోదరుడు.
ఉమ్. ఉమ్.
శ్రావణ మాసంలో ఆడపడుచుకి ఆ ఈ రాఖీ పౌర్ణమి, శ్రావణ మాస పసుబొట్లు రెండూ కూడా ఆశిస్తుంది ప్రతి ఆడపడుచు కూడా.
ఉమ్. అవును.
అది ఏదో పది రూపాయలు ఇవ్వని పుట్టింటి నుంచి అత్తింట్లో లక్ష రూపాయలు పెట్టి
అసలు ఎన్నిసార్లు చెప్పుకుంటామో.
ఆహ్, భర్త సరే వరలక్ష్మి వ్రతానికి ఓ రెండు లక్షలు ఇస్తా నగ తెచ్చుకోమన్నా పది మందికి చెప్పుకోము.
అవును.
పుట్టింట్లో సోదరుడు ఒక పది రూపాయలు ఇస్తే మా అన్న ఇచ్చాడు, మా అన్నయ్య ఇచ్చాడని వంద మందికి చెప్పుకుంటుంది ఆడపడుచు.
ఖచ్చితంగా. హ్మ్. మా అన్నయ్య ఇచ్చాడని చెప్తాం. హ్మ్. హ్మ్.
అది ఆడపిల్ల యొక్క లక్షణం.
హ్మ్. హ్మ్.
ఏ ఆడపిల్ల అయితే పుట్టింటి ఆహ్, మంచి కోరుతుందో ఆ ఇల్లు చాలా బాగా ఉంటుంది.
హ్మ్.
అందుకే ఆడపిల్లల్ని అసలు వదిలేస్తారేమో తల్లిదండ్రుల తర్వాత అని మనకి ఈ సాంప్రదాయం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఆడపడుచుని పిలుచుకోండి, పసుపు బొట్టునివ్వండి, కనీసం రైక ఇవ్వండి, స్తోమత లేదు ఒక రవికను పెట్టి ఇచ్చినా చాలు.
హ్మ్. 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 హ్మ్.
అందరూ వేలు వేలు ఇస్తారు మేము ఇవ్వలేమన్న బాధ అవసరం లేదు.
హ్మ్.
ఏంటంటే చెప్పాం కదా, పది రూపాయలు ఇచ్చినా చెప్పుకుంటారు ఆడపడుచులని.
హ్మ్. హ్మ్.
అలా అంటే వాళ్ళకు ఒక ఆనందం, అబ్బా మా పుట్టింటి వాళ్ళు పిలిచారు, మా అమ్మ మా నాన్న లేకపోయినా మా అన్న మా తమ్ముడు పిలిచారు, భోజనం పెట్టారు, ఒక రవిక పెట్టారు, ఎంత ఆనందపడిపోతుంది.
హ్మ్.
ఆ ఆనందం మీ ఇంటికి మంచి రక్షణగా నిలుస్తుంది.
హ్మ్.
ఏ ఆడపడుచు పుట్టింటి మీద బాధపడుతుందో ఆ పుట్టిల్లు అభివృద్ధిలోకి రాదు.
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కనీసం ఎటువంటి అరమరికలు ఉన్నా కూడా ఈ ఈ raksha bandhan వచ్చేవరకు, శ్రావణ మాసం వచ్చేవరకు అవన్నీ తొలగిపోతాయి.
హ్మ్.
అంటే ఇవన్నీ ఎందుకు పెట్టారు అంటే ఎక్కడ మన కుటుంబ వ్యవస్థ దూరం అవుతుందో, అంటే ఇంక ఏముంది మాట్లాడుకోకపోతే, ఇలాంటివి లేకపోతే ఎవరి జీవితాలు వాళ్ళవి.
హ్మ్. అవును.
అలా ఉండకూడదు. మన భారతీయ వ్యవస్థ అనేది చాలా గొప్పది.
హ్మ్.
ప్రపంచ దేశాలన్నీ కూడా మనల్ని చూసి నేర్చుకున్నాయి.
హ్మ్.
కానీ మన దౌర్భాగ్యం ఏంటిది అంటే మనమే పాటించట్లేదు.
మనమే పాటించట్లేదు.
కుటుంబ వ్యవస్థకి అసలు చాలా చివరి భాగంలో భారతదేశం ఉంది ఈరోజు.
హ్మ్.
ఒక భార్యాభర్త వ్యవస్థ కానీ, కుటుంబ వ్యవస్థ కానీ, విడాకులు తీసుకోవటం ఎక్కువ, పిల్లల్ని ఆశ్రమాల్లో వేయటం ఎక్కువ, వృద్ధాశ్రమాల్లో హాస్టల్స్లో వేయటం ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్.
మిగతా దేశాలు చాలా చాలా ముందున్నాయి, మన దేశాన్ని చూసి నేర్చుకున్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను అందరికీ చెప్పేది ఏంటిదంటే మన వ్యవస్థని మనం కాపాడుకుందాం. ఇదేం పెద్ద ఖర్చు అయ్యేదేమీ కాదు. ఒక మాట, ఒక చిన్న చిరునవ్వు, మన సోదరిని నవ్వుతూ పలకరించటం, నవ్వుతూ పిలవటం.
హ్మ్.
ఎంతో మంది స్నేహితులు వచ్చి భోంచేశారని సోషల్ మీడియాలో పెట్టుకుంటామే, మా ఇంటి ఆడపడుచు ఈ రోజు వచ్చిందని పెట్టుకుంటే వచ్చిన నష్టమేముంటుంది?
అవును.
ఒక భోజనమేగా, ఎంత ఆనందపడిపోతుంది అసలు.
హ్మ్.
అసలు కొన్ని ప్రాంతాలలో వచ్చిన ఆదాయంలో కనీసం లక్ష రూపాయలు సంపాదిస్తే వెయ్యి రూపాయలైనా ఆడపడుచుకిచ్చే సాంప్రదాయం ఉంది.
హ్మ్. హ్మ్.
అలా ఇస్తే ఆ ఇల్లు అభివృద్ధిలోకి వస్తుందనే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
మహాలక్ష్మి స్వరూపంగా ఆడపడుచుని చూస్తారు చూస్తారు.
ఆడపిల్లని చూస్తారు. హ్మ్.
అలాంటిది ఆ ఆడపడుచుని ఈ రాఖీ పౌర్ణమి రోజున ఇంటికి ఆహ్వానం చేయటము, లేదా ఆడపడుచు వెళ్ళిపోవటము, తీపి పదార్థాలు హారతితో రాఖీని తీసుకుని వెళ్ళి అన్నకి బొట్టు పెట్టి హారతిచ్చి తీపి తినిపించి రాఖీ కట్టి కూర్చొని ఎలా ఉన్నారు, వాళ్ళెలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు, ఈ ఈ మాటలన్నీ కూడా ఏంటిదంటే తిరిగి ప్రేమను చిగురింపచేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
తల్లిదండ్రులు హ్మ్. మనమున్నన్ని రోజులు ఉండరు. వాళ్ళున్నన్ని రోజులు మనం ఉంటాం.
రైట్.
వాళ్ళు దాటుకొని వెళ్ళిపోయాక మానవ సంబంధాలు మెరుగుపడాలి అంటే అన్నా తమ్ముళ్ళే తర్వాత ఆడపడుచుకి.
హ్మ్.
అత్తింట్లో ఏమున్నా కూడా పుట్టింటికెళ్ళే వరకు మర్చిపోదు.
అవును.
కదా! అటువంటి సంబంధాల్ని మెరుగుపరిచేవే. మనకి పురాణ గాథలు ఎన్నన్నా ఉండనివ్వండి. ఇవన్నీది మానవ సంబంధాల్ని మెరుగుపరుచుకోవడం కోసం, రక్త సంబంధాల్ని మర్చిపోకుండా ఉండడం కోసం మనం వీటిని ఆచరించడంలో తప్పు లేదు.
హ్మ్.
అలాగే శ్రావణ మాస పౌర్ణమి రోజు చాలా వరకు వరలక్ష్మి వ్రతాలు చాలా మందికి ఇంటి సాంప్రదాయం పౌర్ణమి రోజు ఉంటుంది.
ఓకే.
వరలక్ష్మి వ్రతం.
హ్మ్. హ్మ్.
నిజంగా చాలా మంచిది ఆ రోజు చేస్తే.
హ్మ్. హ్మ్.
సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తే ఇంకా ఇంకా అద్భుతం.
ఆ రోజు రాఖీ పౌర్ణమి రోజు. హ్మ్.
రాఖీ పౌర్ణమి రోజు.
హ్మ్.
శ్రావణ మాసంలో ఏకాదశిలో కూడా సత్యనారాయణ స్వామి వ్రతం అత్యంత అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏకాదశి అనేది కొంతమంది ప్రతి ఏకాదశికి కూడా ఇంట్లో వాళ్ళ వరకి సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టి ప్రసాదం తయారు చేసి వ్రత కథను చదువుకునే కుటుంబాలు చాలా ఉన్నాయి మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఈ శ్రావణ మాసంలో ఇంకా ఫలితాలను ఇస్తుంది.
హ్మ్.
ఏదైనా అధిక ఫలితాలనిచ్చేది. అసలు మహిళకి ఈ మాసం అంటేనే ఇష్టం. ఒక రాఖీ పౌర్ణమనే కాదు, వరలక్ష్మి వ్రతమనే కాదు, ప్రతిరోజు ఏదో ఒక పండుగ వాతావరణం.
హ్మ్. ఓకే.
ఒకరింటికి వెళ్ళటం, రావటం, ఇది కూడా ఇప్పుడు ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు ఏదో ఒక చోట గొడవలు అవుతాయి, మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
శ్రావణ మాసంలో చాలా మంది మాట్లాడకపోయినా వెళ్ళి మా ఇంటికి తాంబూలానికి రండి అంటారు.
అవును.
అక్కడ సంబంధాలు మెరుగుపడతాయి.
హ్మ్. హ్మ్.
ఎంత మంచి సాంప్రదాయాన్ని ఎంత దూరదృష్టితో మన ఋషులు మునులు ఆలోచించి మన శాస్త్రాలని పురాణాలని మనకు అందించారు. పురాణ కథనాల రూపంలో మనకు అందించారు. ఒక్కసారి మనం తెలుసుకుంటే ఏ ఎవరూ కూడా ఆ యొక్క రక్త సంబంధాన్ని కోల్పోకుండా ఆ బంధాన్ని కాపాడుకుంటూ రావడం అనేది జరుగుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
అదే ఈ రాఖీ పౌర్ణమి హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా, సోదరీమణులందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
హ్మ్. చాలా అంటే చాలా సంతోషం అమ్మ. చాలా బాగా చెప్పారు. బంధం నిలబడాలి అంటే ఒక చిన్న మాట చాలు. అది ఏ మాట అయినా కానీ. బంధం తెగిపోవాలి అన్నా అంతేనండి, ఒక చిన్న మాట చాలు. ఒక మంచి స్మైల్, ఒక మంచి మాట మనిషిని ఖచ్చితంగా ఆయుష్ పెంచుతుంది, బంధాన్ని కలుపుతుంది. అలాంటి బంధంతో ముడిపడిన పండుగనే రాఖీ పండుగ. ఈ రాఖీ పండుగ ప్రతి ఇంట్లో నిజంగా సుఖ సంతోషాలు, ఆనందాలు వెల్లివిరిసేలా చేయాలి అని అమ్మ చెప్పినట్టుగా ప్రతి ఒక్కళ్ళు పాటించండి. ఇప్పటి వరకు ఒకవేళ ఏదన్నా చిన్న చిన్న అరమరికలు ఉన్నా కూడా ఈ రాఖీ పౌర్ణమితో అందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మా ఛానల్ కోరుకుంటోంది. వీడియో ద్వారా మీరందరూ అందరికీ షేర్ చేయడం ద్వారా కూడా తప్పకుండా సత్ఫలితాలు అనేవి వస్తాయి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమన్నా ఉంటే కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.